సాగిపోనేస్తమా నేస్తమా, ఎంత కష్టమొచ్చినా నీ గుండెను చిదిమినా నీ ఆశకు మొదటి
ఒక భారతీయతతో నిండైన మనసుతో వారికి ఆహ్వానాన్ని తెలియజేయడం సంతోషం.
మంత్రివర్యులు దివ్య దృష్టి ఆల్బమ్ లో పాల్గొన్న చిన్నారులకి
Official successfully completed two-week Indian Sign Language I S L training
సత్ దివ్య దృష్టి ఆల్బంలో పాడినటువంటి చిన్నారులను గౌరవ మంత్రివర్యులు సత్కారం అందజేస్తున్నారు. అబ్బాయిలు వీళ్ళందరూ చిచ్చర పిడుగులుగా ఉండి వాళ్ళ స్వరం ఒక వరమై భాస్వరమై ప్రవహించినటువంటి సందర్భంలో సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు పెద్దలు, మరి వారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వారి వారి దగ్గరికి వీళ్ళని తీసుకెళ్లి కరీంనగర్ జిల్లా నుంచి దివ్యాంగులు సైతం పనిచేస్తున్నటువంటి వారు వారి ఆ అది వారందరి పక్షాన సత్కారాన్ని ఓడి ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు, మరొకసారి అభినందన తెలియజేస్తున్నారు. ఉపాధ్యాయులు, అలాగే ఎంపీడీఓ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వారు, గెజిటెడ్ ఉపాధ్యాయులు, లైబ్రేరియన్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే పాఠశాలలో పనిచేసేటువంటి వారు, వీరందరూ కూడా కలిసి లక్ష్మణన్న గారికి సత్కారం చేయడం ముదావహం, సంతోషం, అభినందనీయం.
నిజమంటూ ధీరుడిలా ఎదురు నిలిచి సాహసమనేస్తమా నేస్తమా, సాగిపోనేస్తమా నేస్తమా.
ముझे बेखौफ आजाद है जीना, मुझे बेखौफ आजाद है रहना।
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా అమ్మా అమ్మా.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపులే.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అనేటువంటి ఒక ఆలోచన చేసి కరీంనగర్ జిల్లా మొత్తం ముప్పై మూడు జిల్లాల కన్నా ముందు ఉండడం చాలా సంతోషంగా ఉందని భావిస్తూ ఒకసారి మీరు అక్కడ చూడండి.
వాళ్ళకు ఎవరైతే పిల్లలు ఎవరైతే టెన్త్ తర్వాత లెవెన్త్ క్లాస్ కానీ ట్వెల్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ మరి ఆ సెక్షన్స్ కూడా అప్గ్రేడ్ చేసి దానికి సంబంధించిన హయ్యర్ ఎడ్యుకేషన్ అనితా రామచంద్ర గారితో మాట్లాడి ఆ ఎడ్యుకే హయ్యర్ ఎడ్యుకేషన్ సైన్ ద్వారా ఏదైతే లాంగ్వేజ్ ఉంటుందో మన ప్రభుత్వ నిబంధన అనుగుణంగా కూడా రికగ్నిషన్ ఇప్పించే విధంగా రేపు జూన్లో క్లాసెస్ మొదలైతాయి. టెన్త్ తర్వాత పిల్లలు ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ కాకుండా మన భవిష్యత్తు ముందుగా ఉండే విధంగా టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ వరకు కూడా మీ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ చదువుకు సంబంధించినటువంటి ఏదైతే మీ సైన్ ద్వారా మీకున్నటువంటి మీ లాంగ్వేజ్ ద్వారా లిపి ద్వారా ఏ విధమైన ఎడ్యుకేషన్ వస్తుందో ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి టీచర్స్ తీసుకొచ్చి ట్యూటర్స్ తీసుకొచ్చి మీకు పెద్ద ఎత్తున బోధన చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట మా పిల్లలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మన పిల్లలకు చదువు అనేది చాలా గొప్పది. ఈరోజు అన్ని విధాలు దేవుడు మనం చల్లగా చూసి మా లాంగ్వేజ్లో మీరు చదువుకున్నప్పటికీ మరి మీకున్నటువంటి ఆ దేవుడు భగవంతుడు ఈ భూమి మీద తీసుకొచ్చిన ఉన్నటువంటి ఇబ్బంది లోపల మన దివ్యాంగుల పరంగా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మన ప్రభుత్వం అండగా ఉండాలి. మరి అండగా ఉండేటువంటి సందర్భం లోపల గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మనసున్న నాయకుడు. మాకు తెలుసు, మేము సామాన్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తగా ఉండి ఈ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నామంటే మేము ఏం అంశం చెప్పినా కూడా ముఖ్యమంత్రి గారు వింటాడు, చెప్తాడు లక్ష్మణ్ కుమార్ ఈ విధంగా కాదు ఈ విధంగా చేద్దామని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా మంత్రిగా చెప్పినటువంటి నా శాఖ పరంగా ఏ అంశాన్ని అయినా కూడా నూటికి నూరు శాతం ఈరోజు ఎస్సీ వెల్ఫేర్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ కానీ మా దివ్యాంగుల పరంగా ఏ అంశాన్నైనా కూడా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రి మనకున్నాడు. కాబట్టి ఆ శాఖ మంత్రిగా మీరు ఇప్పుడున్నటువంటి మా సంఘాల పరంగా చాలా మంది పెద్దలు ఉన్నారు, మా లక్ష్మి చాలా మంది పేరు పేరున వారు ఒక్కరి పేరు కాదు, అందరూ కూడా నాకు ఆప్తులు ఈ జిల్లాకు సంబంధించిన.